నమస్తే చీచా.
నమస్తే.
ఏం నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది?
ఏదో ఇయాల స్పెషల్‌గా కనిపిస్తున్నావు చిచ్చా.
<laughs>
గడ్డం తీసేసి.
ఎట్లా అంటే ఇక ఉండాలి కదా చీచా చేంజ్.
ఆ! ఓకే. మంచిదే.
అట్లా
మార్పు అనేది సహజము. ఓకే.
అందరు మారుతున్నారు, మనం మారొద్దా?
తప్పకుండా.
చలో చీచా, ఇంకా ఏడు విషయాలు ఏం చీచా?
ఇయాలటిది సినిమాల గురించి మాట్లాడదాం చిచ్చా.
సినిమాలంటే పెద్ద చీచా.
అంటే ఈ మధ్యల రిలీజ్ అయిన ప్రతి సినిమా వాళ్ళు ప్రైసెస్ చాలా పెంచుతున్నారు చిచ్చా.
అచ్చా,
ఇది ఎంటర్‌టైన్‌మెంట్ కొరకనేసి ప్రజలు పోతే దాన్ని అడ్డగోలుగా రేట్లు పెంచేసి ప్రజలను దోచుకోవడం ఎంతవరకు కరెక్ట్ చిచ్చా?
కరెక్టే చీచా. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే ఇప్పుడు కష్టంలో ఉన్నోడు, నష్టంలో ఉన్నోడు, బాధలు ఉన్నోడు, ఈ మూడ్ చేంజ్ కావాలని ఎన్నో విధాల ప్రయత్నం చేయంగా అందులో ఇది ఒక సినిమా అనేది గొప్ప చేంజ్. అది పోయేసి వస్తే జర మైండ్ అనేది రిలీఫ్, రిలాక్స్ అయిపోతుంది.
రిలాక్స్ అయితది.
సో అట్లాంటి రిలాక్సేషన్ కూడా కాస్ట్ అనేది విపరీతంగా, అంటే ఒక కుటుంబం మొత్తం కూర్చొని తిన్నా కూడా కానటువంటి పైసలు పెడుతున్నారు.
హ్మ్.
గన్ని రేట్లు పెడితే ఇక నెక్స్ట్ దానికి పోవాలంటే ఇప్పటికే సినిమా గురించి ఈ ఓటీటీలు వచ్చిన కాంచి థియేటర్కి పోవాలంటేనే హ్యా ఏం పోతాం తీయనన్న కాడ ఉన్నది. ఇక ఈ దెబ్బకు ఇక సినిమా థియేటర్ ముఖాలే చూసేటట్లేరు చిచ్చా.
బైకాట్ చేయాలి చిచ్చా. ఇట్లయితే కుదరదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? వాళ్ళొచ్చి అడిగారు. పర్మిషన్ ఇచ్చింది. తప్పులేదు. ఎందుకంటే గవర్నమెంట్‌కు డబ్బులు అవసరం కాబట్టి. వాళ్ళేమి గవర్నమెంట్ వచ్చేసి సినిమా చూడండి అనేసి ప్రజలకైతే చెప్పట్లేదు కదా! సో, అది వాళ్ళ తప్పు లేదు.
చెప్పారు.
జస్ట్ వాళ్ళొచ్చారు, అడిగారు, ఇచ్చారు. అంతవరకు బానే ఉంది. ఓకే. మరి ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయి చిచ్చా? ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది. సో, వాళ్ళ తప్పు లేదు ఇక్కడ. సో, ప్రతిపక్ష పార్టీలకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇప్పుడు ప్రజలతోటి వీళ్ళు దోచుకుంటున్నారు సినిమా వాళ్ళు. క్లియర్ కట్‌గా చెప్పాలంటే. అంతింత బడ్జెట్ పెట్టి ఎవరు తీయమన్నారు అక్కడ? ప్రజలైతే చెప్పలే కదా! సో, ఇప్పుడు మనం ప్రతిపక్ష పార్టీలు ఏం చేయాల్సొస్తదంటే, వాళ్ళు బైకాట్ చేయమనేసి వాళ్ళ కార్యకర్తలకు చేస్తే, ఇది సక్సెస్ అయితది చిచ్చా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీజేపీ ఉంది. అందరూ స్పందించాల్సిన అవసరం లేదు బీజేపీలో. ఇప్పుడు కాబోయే అధ్యక్షుడు ఎవరైతే అని అనుకుంటున్నారో వాళ్ళొక్కరు స్పందిస్తే చాలు. ప్రైస్ అనేది ఆటోమేటిక్‌గా తగ్గిస్తారు.
ఇప్పుడు
అదొకటి. తర్వాత బీఆర్ఎస్ గూడంగా.
కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కవిత అయినా కావచ్చు, ఎవరైనా సరే ఒక్కరు స్పందించినా కూడా చేంజెస్ వస్తాయి. ప్రైస్ కూడా తగ్గించచ్చు వాళ్ళు ఆటోమేటిక్గా. ఇంకా వేరే ఇతర ఉన్నారు, సిపిఐ, సిపిఎం ఉన్నారు, ఇతర రాజకీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళు కూడా వాళ్ళ కార్యకర్తలకు ఒక్కసారి చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన సినిమా అనేది ఎంటర్టైన్మెంటు, రిలాక్సేషన్ కొరకు అనేసి అనుకుంటే వీళ్ళేమో అడ్డగోలుగా ప్రైస్ పెంచుతున్నారు. దీనికి ఒక్కటే మార్గం ఏముందంటే బైకాట్ కన్నా చేస్తే ఆటోమేటిక్గా నెక్స్ట్ సినిమాలు అనేది ప్రైస్ అనేది పెంచారు చిచ్చా. ఇది.
ఏది వాస్తవమే. బైకాట్ చేయాలంటే ఫస్ట్ ఇప్పుడు అధికార పక్షం ఎట్లాగో పైసల కోసమే చూస్తుంది. ప్రతిపక్షాలైనా కనీసం దీని మీద అవగాహన తెచ్చుకోవాలి కదా. ప్రతిపక్షము, మిత్రపక్షము లేకుంటే ఇంకా ఏదన్నా గుర్తింపు రాని ఏదైనా కానీ ఒక పార్టీ ఒక దానికి అరే ఎట్లయితుంది అని చెప్పి ఒక ఇప్పుడు నువ్వు అన్నట్టు జర దాంట్లో లోటుపాట్లు అన్నింటినీ కుదుర్చుకుంటే వాళ్ళకి మంచి మైలేజ్.
డెఫినెట్గా ఇప్పుడు కానీ చేస్తే చాలా మైలేజ్ వస్తుంది వాళ్ళకు,
రానున్న ఎలక్షన్లు ఏదైతే సర్పంచ్ కానీ లేకుంటే జిహెచ్ఎంసీ మంచి ఇది ఒక ఊపు కింద ఉంటుంది.
తప్పకుండా వస్తుంది.
ఒక్కసారి ఫిక్స్ అయిన రేట్లు ఫిక్స్ అంతే.
అంతే.
దాని తర్వాత పెంచాలంటే అది ఒక పెద్ద విప్లవాత్మకమైన మార్పుగా కనబడాలి, వినబడాలి.
అది
జనాలు కూడా గింతే కదా, ఓ 10 రూపాయలు పెరిగింది కదా, 5 రూపాయలు పెరిగింది కదా అన్నట్టు ఉండాలి.
వెనకటికి ఒక 5 రూపాయలు పెంచితేనే గందరగోళం సృష్టించేది ప్రతిపక్ష పార్టీలు.
<laughs>
అటువంటిది ఈరోజు వందలకు వందలు పెంచినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయి చిచ్చా.
ఇప్పుడు 30 రూపాయలు, 50 రూపాయలు టికెట్లు లేనే లేవు చిచ్చా.
ఇంకెక్కడ వస్తాయి చిచ్చా?
ఆ మాట చెప్తున్నా చిచ్చా. అంటే మొన్నటి మొన్నటి వరకు కూడా ఇవి కనిపించేటివి, ఇప్పుడు అవి లేనే లేవు. ఏడ చూడు ఇట్లా చూస్తే అరే బిర్యానీ వస్తుంది కదా, అరే ఇవాళ ఫ్యామిలీ ప్యాక్ వస్తుంది కదా అన్నట్టు ఉన్నాయి చిచ్చా.
<laughs> ఇప్పుడు తప్పదు చిచ్చా, అది కరెక్టే.
ఆ రేట్లు చూడంగానే అరే ఫ్యామిలీ ప్యాక్ అయితే ఇంట్లో అందరు తినొచ్చు కదా అన్నట్టే కనబడుతున్నాయి అవి.
ఒక వ్యక్తి సినిమా చూడాలంటే ఒక ఫ్యామిలీ ప్యాక్ అయితే వస్తుంది చిచ్చా.
ఖచ్చితంగా దెబ్బకి ఇక అంటే ఫ్యామిలీ మ్యాన్ ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీ కోసమే ఆలోచిస్తాడు చిచ్చా. ఇక ఫ్యామిలీ కాకుండా మన మైండ్ మొత్తం సినిమా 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 ఉందనుకో, ఏ వాడు సంకరాకదాకుంటుంది చిచ్చా.
ఇంకొకటి మనం వీళ్ళకి కూడా రిక్వెస్ట్ చేయాలి చిచ్చా, స్టూడెంట్లకు కూడా మీకు ఒకటి రిక్వెస్ట్ చేసే స్టూడెంట్లు, మీరు కూడా బైకాట్ కానీ చేస్తే ఈ మూవీ ప్రైస్ అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది. మీరు ఒక్కరే కాదు, మీకు తెలిసిన ఒక 10 మందికి షేర్ చేయండి బైకాట్ చేయమనేసి. ఆటోమేటిక్గా ఈ రిలీజ్ అయ్యే నాటికల్లా ప్రైస్ అనేది ఖచ్చితంగా మనకు తగ్గుతుంది. అందరి సహకారం కావాలి.
ఇది మీ
ఇది వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అనేది కాదు.
మీ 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 అభిమాన హీరో వస్తున్న సినిమాను బైకాట్ చేయమని కాదు, దాని ప్రైజ్ని తగ్గించమని మాత్రమే బైకాట్.
ఓన్లీ
అది కూడా తగ్గించేంత వరకే.
అంతే. అంతే.
అంతేగాని ఆ సినిమా ఇట్లా కావాలి అట్లా కావాలని చెప్పి ఏదో వాళ్ళ మీద కోపం వీళ్ళ మీద తీసినట్టు, వీళ్ళ మీద కోపం వాళ్ళ మీద తీసినట్టు కాదు. కేవలం ఈ ప్రైజ్ కోసం ఇయో ఇంతలోనే ఉండాలి ఇది.
అది.
వందల మంది చూడాలి, వేల మంది చూడాలి, చూడాలి.
లక్షల మంది చూడాలి. అది ఒక ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్ అనే దానికి ఇగో ఇంత పెద్దగా చూపించొద్దు, ఇంత పెద్ద ఖర్చు ఉంటుందని చెప్పి చూపించొద్దు. పోయి ఫ్యామిలీ అంతా కలిసి చూసేటట్టు అంత ఏంది మన సామాన్యుని కూడా అందుబాటు ధరల్లో ఈ యొక్క మూవీ ఉండాలని మాత్రమే కోరుకుంటున్నాం.
మేము కోరుకుంటున్నాం.
దీంట్లో ఏ విధమైన దురుద్దేశాలు లేవు. ఎవరికైనా అనిపిస్తే కనుక ప్లీజ్ బ్రదర్ అండ్ సిస్టర్, ఓ అభిమానుడా, మీకై చెప్పేది మనం అందరం కలిసి చూద్దాం. చూసేందుకే ఈ యొక్క మాటలు, అంతకు మించి ఇంకేమీ లేదు.
తగ్గుతే మేము కూడా చూస్తాం చిచ్చా. సినిమా ప్రైస్ తగ్గితే.
మాతో పాటు వందల మంది చూస్తారు,
మాకు అది ఇది అనేది ఏం లేదు. ప్రైస్ అనేది ఉన్న కాడికే ఉంటే పర్వాలేదు. మరీ ఎక్కువ రేట్ అంటే మేము పోయేది గ్యాంగ్ లాగా పోతాం చిచ్చా. మేము ఒక ఎప్పుడు రెగ్యులర్గా ఒక నలుగురు ఐదు మంది వెళ్తాము. ఈ నలుగురు ఐదు మంది అంటే ప్రైస్ అంటే చాలా ఎక్కువ అయిపోతుంది కదా.
అంతే కదా.
అది
ఒక అంతెందుకు ఈ చూడకపోతే ఒక 3 నెలలు 4 నెలల లోపల మళ్ళీ ఓటీటీలో పడుతూనే ఉంది.
ఎందుకు చిచ్చా 15 రోజుల్లో వస్తున్నాయి వీళ్ళు మరీ అంత ఇది అనుకుంటే ఓటీటీలో పోటీ.
<laughs> ఇక లేదు కాదు అంటే కొన్ని యాప్లు వచ్చినాయి. యాప్లలో చూస్తే పొద్దున దాంట్లో రిలీజ్ అవుతుంది, మధ్యాహ్నం ఓకే, మధ్యాహ్నం కూడా కాదు, ఆడ నడుపుతున్నప్పుడే ఇక్కడ నడుపుతూనే ఉంటుంది.
యాప్లో కూడా చూడవచ్చు.
అట్లాంటి యాప్లు కూడా ఉన్నాయి.
మనకేముందంటే సినిమా థియేటర్లో చూడటమే ఇంట్రెస్ట్.
మంచిది, అందరూ కూడా సినిమా థియేటర్లోనే చూడాలి. ఇట్లాంటి అట్లాంటి యాప్లలో చూసుడు కన్నా ఒక రియల్ ఫీల్ కలగాలంటే ఖచ్చితంగా థియేటర్ యొక్క అనుభవాన్ని, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ని, ఆ యొక్క గ్రాఫిక్ ఎఫెక్ట్స్ని, ఆ అట్మాస్ఫియర్ని అదంతా ఆహ్లాదకరంగా ఆనందంగా చూడాలి అని అన్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క మూమెంట్లో ఉండాలి.
అది సినిమా అట్మాస్ఫియర్ని
సినిమా అనేది ఒక ఫీల్, ఆ ఫీల్ని 110% అంటే ఒక 10% ఎక్కువ చెప్పిన, ఎందుకంటే దాని తగ్గట్టు ఉండాలి చూస్తున్నప్పుడు.
ముఖ్యంగా సినిమా యొక్క అభిమానులు ఉంటారు. ఏ సినిమా రిలీజ్ అయితే ఆ హీరోకి సంబంధించిన అభిమానులు ఉంటారు. రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కూడా మీ హీరోని అడుగుతారా, అడగండి, మంచిదే. ప్రైస్ తగ్గితే మీరు కూడా ఇంకా ఒకసారి కాకపోతే 10 సార్లు చూడగలుగుతారు ప్రైస్ తక్కువ ఉంటే. ఇది ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు కూడా.
చూడండి, ఈ సినిమా అని చెప్పి ఆ సినిమా పేరు మేము పెట్టట్లేదు, అడగట్లేదు, చెప్పట్లేదు. ఎందుకంటే ఇది అన్ని సినిమాలకు వర్తిస్తుంది.
అది.
ఇది అన్ని సినిమాలకు రాబోయే తరాలు, రాబోయే రోజులలో వచ్చే సినిమాలు అన్నిటికీ. ఇంగో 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 అంతే. ఇక ఇంతకు మించి ఇంకా ముందుకు పోవాలని అంటే ఖచ్చితంగా ఏ దాన్ని తీసుకున్న వాళ్ళకు తీసుకున్నంత, ఇచ్చేటోళ్ళకి ఇచ్చేంత, పెంచుకున్న వాళ్ళకి పెంచుకున్నంత.
అది.
ఇక దీంట్లో ఏ విధమైన మార్పు లేదు. కానీ ఏదేమైనా కానీ అందరూ స్పందించాలి, దాని తర్వాత అందరు కలిసి చూడాలి.
అందరు కలిసి చూస్తే ఉన్న ప్రైస్ ఉంటే చాలా మటుకు అందరు చూస్తారు. ఒక్కరు పోయే దగ్గర ఇద్దరు పోయే అవకాశం ఉంటుంది. ప్రైస్ పెంచితే మాత్రం చూడాలనుకున్న వాళ్ళు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అది చిచ్చా.
నేనైతే చూస్తా ఖచ్చితంగా. నేను ఫ్యామిలీ మ్యాన్ని. ఫ్యామిలీ ప్యాక్ వస్తా అంటే కనుక ఖచ్చితంగా నేను సినిమా పోను, ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ పట్టుకొని ఇంటికి పోతా.
<laughs>
<laughs> ఓకే.
ఓకే. ఓకే వ్యూవర్స్, మీరు చూశారు కదా, మీరు స్పందించాలని మేము కోరుకుంటున్నాం. చిచ్చా.
Chicha signing off.